మేడం అడిగితే సీసీ కెమెరా ఫుటేజ్ ఇస్తుంది కదా.
హాస్పిటల్
అనఫిషియల్, అఫీషియల్.
కొంచెం ముందర పెట్టినా.
ఆ రోజుల్లో ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు, ఆ రోజు ఉన్నటువంటి మంత్రి గారు, ఆ రోజు నుండి ఎంపీ గారు, ఆ రోజు నుండి శాసనసభ్యులు. ఇప్పుడు మీరు ఓపెనింగ్ చేస్తే మీ వాళ్ళు మీరు వేసుకోరా? ఇప్పుడు మీరు చేస్తే మీరు వేసుకోరా? బోర్డుని కూడా ఇంచేశారు. అర్థం ఇదేనా సంస్కృతి? మీరు మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టే ముందు మా అమరన్న అంటారు, ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత మా అమరన్న అంటారు. ఇదేనా మీ అమరన్న మీకు నేర్పించిన సంస్కారం అని అడుగుతా ఉంటారు. బోర్డు కూడా ఇంచేశారు,
ఏనా నాడు నేడు పెట్టి ఇప్పుడు చూడు,
వాడు ఇంచేశారు. దాని అంత చీల కూడా పెరికి బోర్డు ఇంచేదానికి.
ఇది అధికారికంగా వేసింది బోర్డు, ఇది అఫిషియల్ బోర్డు. మనమే పొలిటికల్గా వేసిన బోర్డు కాదు ఇది. అఫిషియల్గా కలెక్టర్ ఆధ్వర్యంలో, హెల్త్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వేసింది బోర్డు. ఇంత అమౌంట్ తెచ్చి బిల్డింగ్ కట్టి బోర్డులు వేస్తే పదహారు కోట్లతో డెవలప్ చేస్తే
పదహారు కోట్లు.
అసలు నేను అడిగేది ఈ బోర్డుతో వీళ్ళకి ఏం సంబంధము? బోర్డు వచ్చి వీళ్ళకి ఏమి ఇబ్బంది? యాక్చువల్గా మీరు ధైర్యం ఉండేవాళ్ళు, మీకు చేతనైతే ముప్పై కోట్లు తెచ్చి కార్పొరేట్ హాస్పిటల్ కట్టండి. పోనీ మీకు ఏమైనా జీవో ఉందా? కలెక్టర్ గారు జీవో ఇచ్చారా? లేదు హెల్త్ కమిషనర్ జీవో ఇచ్చినారా? లేదు మీ గవర్నమెంటే జీవో ఇచ్చి తెచ్చింటే తీ, మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. అంటే ఊరిని ప్రశాంతంగా ఉండనీయకుండా మీరు ఇద్దరు మెంబర్లు అయినంత మాత్రాన్ని వచ్చి ఇవన్నీ చేయడం ఎంతవరకు ఇది అమర్నాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పాలి దీనికి.
అంటే ఏం లేదు, పొలం ప్రశాంతంగా ఉంది, పొలం మీద గలాటలు పెట్టాలా, రెచ్చగొట్టేయాలా, పొలం రెచ్చగొట్టేయాలా.
ఇప్పుడు రెచ్చగొట్టేది కదా. మేము ఐదు సంవత్సరాల గవర్నమెంట్లో ఎక్కడైనా అమర్నాథ్ రెడ్డి గారు పాత బోర్డులు కానీ పాత ఇవి కానీ ముందు సీఎం గారు చేసినట్టు ఏమైనా తీసామా? అది మన విజ్ఞత. విజ్ఞత లేకుండా ప్రవర్తిస్తూ ఉంటే ఎట్లా?
ఇవంతా చిల్లర రాజకీయాలు.
ఆడ ఇక్కడ బోర్డులో ఉండేది, ఇక్కడ బోర్డులో ఉండేది.
మేడం, హాస్పిటల్లో ఈరోజు శిలాఫలకంలో ఉండేటువంటి మాజీ సీఎం గారిది, మాజీ మంత్రివర్యులది, మాజీ ఎంపీ గారిది, మాజీ ఎమ్మెల్యే గారిది బోర్డులో ఉండేటువంటి ఫోటోలు తీసేశారు. మీరు ఒక సూపరింటెండెంట్గా మేము మీకు కంప్లైంట్ ఇస్తా ఉన్నాం. దీని మీద మీరు చర్యలు తీసుకోవాలా. ఒకటి, మాకు ఆ సీసీ ఫుటేజ్ కావాలి. మాకు ఇకపోయినా కూడా మీకు ఇవ్వమంటే పోలీస్ శాఖ వారికి ఇవ్వండి, ఎందుకంటే ప్రెస్ వారికి ఇవ్వండి.
పోలీసులు కూడా కంప్లైంట్ ఇస్తాము.
ఇది ఎవరు చేశారనేది తెలియవాలి,
మాకు సహకరిస్తారు. ప్రజల కన్నా తెలియాలి ఇట్లాంటి తప్పుడు పని చేయకూడదు.
ప్రజలకు తెలియవాలి. ఇలాంటి ఈ పనులు ఎవరు చేస్తారనేది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి మీకు ఇస్తున్నాం. యాక్చువల్గా అయితే మీరు మాకు మీ రెస్పాన్స్ మేడం, ఎందుకంటే హాస్పిటల్లో సూపరింటెండెంట్ అంటే మీరు మీ పరిధిలో ఉంటుంది. ఎవడో అనామకుడు దావలో పోయి ఎవడు వచ్చి దాన్ని గోకేస్తామంటే అది కరెక్ట్ కాదు కదా. మీకు ఏమైనా అఫీషియల్ గైడ్ లైన్స్ ఉంటే చెప్పండి. ఏమైనా కలెక్టర్ గారు గైడ్ లైన్స్ ఇచ్చారా? సీఎం ఆఫీస్ నుంచి ఏమైనా గైడ్ లైన్స్ వచ్చిందా? పోనీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి మీది కమిషనర్ దగ్గర నుంచి ఏమైనా గైడ్ లైన్స్ వచ్చిందా? దీనికి మీ వివరణ ఏం చెప్తారో చెప్పండి.
యాక్చువల్లీ అది బోర్డు, ఇనాగ్రేషన్ బోర్డు, శిలా ఫలకం కాదు. ఆ, మా హెచ్డిఎస్ మెంబర్స్ అడిగారు నాకు ముందుగానే, ఇట్లా ఫొటోస్ ఉండకూడదు బోర్డు పైన ప్రోటోకాల్ ప్రకారము అన్నారు. ఆ, అంటే నేను కూడా లైక్ కోడ్, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు మాకు ఫొటోస్ ఉండకూడదు అని పైనుంచి జీవో రిలీజ్ చేస్తారు, అప్పుడు మాత్రం మేము కవర్ చేస్తాము. మిగతా అప్పుడు మరి ఫొటోస్ ఉండకూడదు అని మాకు ఇంతవరకు ఎవరు చెప్పలేదండి. అంటే మేము తీసేస్తాము అని చెప్పారు.
మేడం, కొంచెం జరుగు, కొంచెం జరుగు మేడం.
ఆ, తీసేస్తామని చెప్పారు. కానీ నేను లైక్ అలా తీయకూడదేమో, మీరు ఆలోచించుకొని చేయండి మీరు అంటే హెచ్డిఎస్ మెంబర్స్ కాబట్టి ఇంక వారు ప్రభుత్వం తరపున వచ్చినటువంటి ప్రతినిధులు మాకు. సో వారి మాటని మేము గౌరవించాలి. బట్ నేను అయితే సమ్మతం తెలుపలేదు. మరి వారు చే చేశారు, నాకు తెలిసింది ఈ విషయము.
కాదు మేడం, హెచ్డిఎఫ్సి మెంబర్స్ అంటే ఇవి పాత ఇప్పుడు పదహారు కోట్లు తెచ్చి హాస్పిటల్ తెచ్చి బోర్డు వేసినటువంటి ముఖ్యమంత్రి గారిని ఫోటోలు గోకేదానికే వాళ్ళ పని. హెచ్డిఎఫ్సి మెంబర్లు అంటే వాళ్ళు ఏం చేయాలో, వాళ్ళ డ్యూటీ ఏమి తెలుసు. తెలియకపోతే మామూలు మాతో అడిగితే మేము చెప్తాం వాళ్ళకి. వాళ్ళ వల్ల అయితే హాస్పిటల్కి వాళ్ళకి అయినటువంటి సహాయ సహకారాలు ఇవ్వాలా. ఇక్కడ ఏమైనా ఇబ్బంది కలుగుతుంది పేషెంట్ల కంటే వాళ్ళు వచ్చి దానికి హెల్ప్ చేయాలా. అంతేగాని వాళ్ళు మాజీ సీఎం గారు బోర్డు ఫోటో పెరికేసి అదేందో హీరోలు అయిపోదాం అనేది అది ఎంతవరకు కరెక్ట్ అని ప్రజలు కూడా ఆలోచన చేయాలి.
నేను నా పై అధికారులతో మాట్లాడి మీకు తెలియజేస్తాను.
ఓకే, thank you.
ఇంకా గోడ పగలగొట్టుకోవాలి.
ఉండ ఉండాలి, మీరు చేతులు తీయండి. అయిందా కిరణ్? మనం అయిందా?
మాకు జగన్, మాకు ఫోటో కాదు, మాకు టెన్ సెకండ్స్ వీడియో కావాలా. నువ్వు పుస్తకం అయిపోయిందంటే చెప్ప, టెన్ సెకండ్స్ వీడియో కావాలి మాకు.
మీడియా సోదరులకు నమస్కారం. గత వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎన్ వెంకటేగౌడ గారు పలమనేరు ప్రజల సౌకర్యార్థం కోసం పదహారు కోట్లతో ప్రభుత్వ ఆసుపత్రిని అభివృద్ధి చెందాలనేసి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి పలమనేరుకు పదహారు కోట్లు శాంక్షన్ చేపించి ఈ యొక్క ప్రభుత్వ బిల్డింగ్ కట్టడం జరిగింది. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ఎందుకంటే ఆ రోజు పలమనేరు అభివృద్ధి కోసం మేము కష్టపడి పదహారు కోట్లు తీసుకొచ్చి ఇంత బిల్డింగ్ కట్టి దానికి కలెక్టర్ గారు, ఆ రోజుండే డిప్యూటీ సీఎం అధికారికంగా ఒక ప్రారంభోత్సవానికి ఒక స్టాచ్యూ పెడితే దాన్ని వచ్చి ఈ రోజు కొంతమంది తెలుగుదేశం నాయకులు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మని, కొంతమంది నాయకుల బొమ్మలు ఉంటే దాంతో బ్లేడ్ ఎత్తుకొని గోకడం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసమని మీకు అడుగుతున్నాం. ఎందుకంటే పలమనేరు ప్రశాంతంగా ఉంది. ఇటువంటి పలమనేరులో ప్రతిరోజు ఏదో ఒక సమస్యను తీసుకొచ్చి మీరు పలమనేరుని రాక్షస పాలన చేపిస్తున్నారు.
ముందు ఊర్లలో చెప్తా ఉంటారు, దెయ్యం చెప్పిందంట, నన్ను చూస్తే ఊరు భయపడలేదని చెప్పేసి దెయ్యం పోతా పోతా కొమ్మించేసిపోతుందంట. ఎందుకంటే రాత్రుల్లో జనాలు ధైర్యంగా తిరుగుతా ఉన్నారంట. దెయ్యానికి ఈర్ష్య అంట, ఓ వీళ్ళు నన్ను చూస్తే ఊరు భయపడడం లేదని ఒక కొమ్ము మించేసిపోతుందంట. అప్పటి నుంచి ఆ ఊర్లో జనాలు తిరగడం మానుకున్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేతకాని వాళ్ళు ఏమీ చేయలే, వాళ్ళు ఆడ కూర్చో చేతులు గాజులు వేసుకు కూర్చో ఉన్నారు అనుకుంటా ఉన్నారు. మేము దయచేసి చెప్తా ఉన్నాము, మీరు ఎవరు ఈ పని చేశారు, ఈ పనికి మాలిన పని చేసినారు, రేపు తెల్ల రేపు మధ్యాహ్నం లోపల ఎలా ఉండిందో ఆ శిలాఫలకం అలాగే ఆ ఫొటోస్ అన్ని అతికిస్తే సరిపోతుంది. లేదనుకో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా దీనిపైన చర్య తీసుకుంటుందని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. దయచేసి మళ్ళా చెప్తున్నాను, పలమనేరు ప్రశాంతంగా ఉంది, మీరందరూ ప్రశాంతంగా జీవించాలని కోరుకుంటున్నాను. మనుషుల మధ్య ఈర్ష్య పెట్టద్దండి, అందరూ అన్నదమ్ముల్లాగా బతకాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు పలమనేరు ఎట్లా ఉంది క్లైమేట్ అంటే ఊటీ మారుగు ఉంది, చల్లని ప్రదేశం, చల్లగా ఉందాం, అందరూ అన్నదమ్ములు మారుగుందాం. ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ అందరూ చేస్తా ఉన్నాం, ఎలక్షన్ అయిపోయినాక అన్నదమ్ములుగా ఉండాలి. మీరు ఎందుకో మాకు అర్థమే కాలేదు, ప్రతి ఒక్క నెల ఏదో ఒక సమస్య తెచ్చి పెడతా ఉన్నారు. అది ఎందుకో మీరు చేస్తా ఉన్నారా, మీ అధిక అధిష్టానం చెప్తా ఉందా, లేదా రెడ్ బుక్ అక్కడి నుంచి మీకు లిస్టు పంపిస్తా ఉందా, ఈ మార్గం చేయండి అని చెప్పేసి. దయచేసి ఇవంతా మానుకోండి. మరొక్కసారి మీకు వినిపిస్తా ఉండా, ఇటువంటి చర్యలు చేయొద్దండి, ప్రశాంతంగా ఉండండి. మీరు ఇలా చేశారనుకో రేపు మళ్ళా మా గవర్నమెంట్ వస్తే మీ ఫోటోలే కాదు మీరే కూడా ఊర్లో ఉండరు. నేను ఖచ్చితంగా చెప్తా ఉండా, అంత దూరం తెచ్చుకోవద్దండి. ఈ రోజు మీరుంటారు, రేపు మేము ఉంటాం. మేము కూడా గత ప్రభుత్వంలో ఉన్నాం. మీకు ఎప్పుడు కానీ ఇలాంటి ఇలాంటి పనులు మేము చేయనే లేదు. మీరు కావాలంటే ఎక్కడ చేసుంటే ఒకటి చూపించండి, చెప్తాం. దయచేసి ఈ చర్యలు మానుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.
సార్,
అన్నా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత మా అప్పుడున్నట్టు మా ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ ప్రజలకి మనసు దృష్టిలో పెట్టుకొని పేదవారి కోసం ముఖ్యంగా పలమనేరులోనే కాకుండా రాష్ట్రమంతా కూడా కార్పొరేట్ హాస్పిటల్ తలపించే విధంగా పదహారు కోట్ల రూపాయలతో పలమనేరుకి శాంక్షన్ చేయడం జరిగింది. అప్పుడున్నటువంటి మా పలమనేరు శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారి సారథ్యంలో ఈ ఆసుపత్రి పర్యవేక్షణ చేయడం, లాస్ట్లో ఈ గవర్నమెంట్ బిల్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రాలేకపోవడంతో అప్పుడున్నటువంటి మా మా మాజీ మంత్రివర్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మా పలమనేరు శాసనసభ్యులు ఉన్నటువంటి వెంకటేగౌడ్ గారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ అఫీషియల్స్ ఆధ్వర్యంలో ఈ బిల్డింగ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఎందుకంటే మీరు దానికి ముందు ఐదు సంవత్సరాలు మీ ప్రభుత్వం ఉండింది, మీ ముఖ్యమంత్రి ఉన్నారు, మీ మంత్రి గారు ఉన్నారు, పలమనేరు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన గతంలో అభివృద్ధి చేసిన కార్యక్రమాలకి ఆయన వేసేటువంటి శిలాఫలకాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎక్కడైనా ఆవిడని టచ్ చేశామా లేదా ఆవిడని తీసామా అంటే మాకు విజ్ఞత ఉంది. ఇప్పుడు ఎవరైతే ఈ కార్యక్రమానికి, ఇప్పుడు నేను కూడా గతంలో ఈ హాస్పిటల్లో అభివృద్ధి కమిటీ మెంబర్గా పనిచేశాము, ఇన్ఛార్జిగా చైర్మన్గా కూడా పనిచేసాము మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు. మేము ఎక్కడైనా కూడా ఎవరికైనా కూడా మేమేమైనా హాని కలిగించింటే మీరు తెలియజే మీరు చూడండి, ప్రజలు కూడా ఆలోచన చేయాలి. ఇది అంతకాదు, ఈ పలమనేరు శాసనసభ్యులు ఒకటే అడుగుతున్నాం, అయ్యా శాసనసభ్యులంటే తెలుగుదేశం వాళ్ళకైనా వైసీపీ వాళ్ళకి కూడానా? పలమనేరు ప్రజలు రెండు లక్షల డెబ్బై రెండు కోట్ల డెబ్బై లక్షల మంది ప్రజానీకానికి ఎమ్మెల్యే గారు మీరు మీరు ఆలోచన చేయాల, మీరు ఇలాంటివన్నీ మీరు ఖండించాలా. ఎందుకంటే ఇది ఒకటి కాదు, ఇప్పటికి యాక్చువల్గా రెడ్ బుక్ రాజ్యాంగం కాదు ఇది, రెడ్ బుక్ లోకేష్ రాజ్యాంగాన్ని పలమనేరు తీసుకురావద్దని చెప్పి కూడా మిమ్మల్ని మనసారా కోరుకుంటున్నాం. ఎందుకంటే మీరు ఒక అడుగు ముందుకేస్తే మేము రెండు అడుగులు ముందుకేయగల శక్తి మాకుంది. ఈడ ఎవరు మీ బుడ్డ బెదిరింపులకు భయపడే వాళ్ళం కాదు. అధికారం లేకపోయినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేసే వాళ్ళం మేమందరూ కూడా. మీకు ఒకటే చెప్తున్నాం మళ్ళా కూడా మరొకసారి, ఇది ఎవరైతే ఇద్దరు మేము సూపరింటెండెంట్ గారిని అడిగాం, మేం మీరు వాళ్ళు వచ్చి బోర్డు తీయిస్తా ఉంటే మీరు సూపరింటెండెంట్గా మీరు మీరు కనీసం అధికారులకు తెలియజేశారా, కలెక్టర్ గారికి తెలియజేశారా, డిఎంఎన్హెచ్ఓకి తెలియజేశారా, పోనీ ఇక్కడ ఉన్న పలమనేరు సిఐ గారికి తెలియజేశారా అని అడిగితే మాకు సంబంధం లేదన్నా, మేమేం చేసేది, మమ్మల్ని అడిగారు, మమ్మల్ని అడిగితే ఇది ఎక్కడా లేదు, తీయలేదు, తీయకూడదని మాకు జీవో రాలేదు, తీసేయమనేది. ఇంకోటి అడుగుతా ఉన్నాం, శాసనసభ్యుల ద్వారా దీన్ని పరిగణనకు తీసుకోవాలా. గవర్నమెంట్ జీవో ఇచ్చి తీసేయమంటే మేము యాక్సెప్ట్ చేస్తాం, మేమేం వద్దనడం లేదు. కలెక్టర్ గారు జీవో ఇచ్చి తీసేయమని అంటే ఓకే, ఎవరు అలా తీ ఈసారి మీరు ఇస్తారు, రేపు మా గవర్నమెంట్ వచ్చినప్పుడు మేము కూడా అదే జీవోలు తీసుకొస్తామనేది ఒక విజ్ఞత అధికారులు ఎవరు ఇది ఇవ్వలేదు. మీరు ఎందుకు ఇద్దరు డైరెక్టర్లు వచ్చి ఇక్కడ నిలబడుకొని, నాగరాజు సుధాకర్ మీకు కూడా తెలియజేస్తా ఉన్నాం, ఇతను బా మీ భార్య కూడా కౌన్సిలరు, ఇప్పుడు నువ్వు ఒక అభివృద్ధి పని చేస్తే నీ వార్డులో నీవు వేసుకో బోర్డు అంటే నెక్స్ట్ గవర్నమెంట్ మారుతారా లేదా, నువ్వు కౌన్సిలర్ కాకపోతే వాళ్ళు వచ్చి నీ బోర్డుని కొట్టేసేదా? ఇదేనా సంస్కృతి?
ఈ సంస్కృతిని వద్దు, దయచేసి తెలియజేస్తున్నాం, ఈ సంస్కృతిని మానండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే, నిజంగా మీరు అభివృద్ధి చేయాల, ప్రజల పట్ల మీకు పరిచయం ఉంటే, మేము పదహారు కోట్లు తెచ్చాం, మీరు ముప్పై కోట్లు తేండి, కార్పొరేట్ హాస్పిటల్ చేయండి. మేము వద్దంటామా? మేము హ్యాట్సప్ చేస్తాం, మేము వస్తే సంతోషపడతాం, మేమే ప్రజలు కూడా సంతోషపడతారు. ఉండే బోర్డుని పెరికేసి ఇదేం సునకానందం నాకైతే అర్థం కాలేదు. అంటే వైసీపీ వాళ్ళు గుమ్మనా ఉన్నారు, ఏదో ఒక పని చేసి కాలు దువ్వి వాళ్ళని కయ్యానికి పిలుస్తామనే. అంటే మీకు అధికారం ఉండాలి కదా అని చెప్పేసి మీరు ఒక దీని ఆ చట్టాన్ని మీ చేతిలో పెట్టుకుంటామని చెప్పేసి ఇది కరెక్టేనా? దీని మీద పోలీస్ అధికారులు కూడా స్పందించాలా? పోలీస్ అధికారులకు కూడా మేము ఒక కంప్లైంట్ ఇస్తాం, వారి మీద కేసు కట్టాల్సిందే, చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే. సీసీ ఫుటేజీలు ఉంది, ఎందుకంటే మేము మొత్తం ఆరోపణలు చేస్తామని చెప్తారు మీరు, మాకు తెలుసు, దాంట్లో మీరు నిపుణులు. ఇక్కడే సీసీ కెమెరా ఉంది, సీసీ ఫుటేజీలు ఉంది. సిఐ గారికి కంప్లైంట్ ఇస్తాం, సిఐ గారు సీసీ ఫుటేజ్ తీసుకొని ఎవరైతే ఉండి దగ్గరుండి ఈ పని చేయించారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. లేదు, రేపు సాయంత్రం లోపల మీరు ఎక్కడున్న విగ్రహ తీసేయాల స్టిక్కర్ని అది అతికించాలా మీ సంస్కృతి ఉంటే. అట్లా లేదు, మరుసటి రోజు మేమే పది గంటలకి మా ఎక్స్ఎమ్మెల్యే గారి సారథ్యంలో మేమే వచ్చి అతికిస్తాం. ఇది ప్రజలు కూడా గమనించాలి. మేము తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి, ఉండేవాళ్ళు గర్వం బట్టి తప్పు చేస్తే వాళ్ళని శిక్షించండి.